హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ తెలుసు తెలంగాణ స్టైల్ సర్వపిండి అంటే. నేను అది చేస్తున్నాను. ఏ విధంగా చేయాలన్నది చూపిస్తాను. ముందుగా మనకు తగినంత బియ్య పిండి తీసుకోవాలి. తగినంత కారం, కొత్తిమీర, ఆనియన్స్, తగినంత సాల్ట్, కొంచెం అల్లం పేస్ట్, ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది తెలుసా, ఛాయలు అయితే ఇంకా బాగుంటుంది. నాకు ఎక్కువ ఛాయలు వేసుకొని తినడం చాలా ఇష్టం. ఇది తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, అసలుకి అందరికీ తెలుసు. చాలా సింపుల్, చాలా త్వరగా అయిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మినప్పప్పు ఉంటుంది కదా, మినప్పప్పు, మళ్ళీ శనగపప్పు, పల్లీలు, నువ్వులు అవి కూడా వేసుకోవచ్చు. సో నాకు అవన్నీ ఇష్టం లేదు, సో నేను అందుకే వేసాను. ఆనియన్స్ అయితే టేస్ట్ వేరే లెవెల్, చాలా బాగుంటుంది. కొత్తిమీర అవసరం లేదు, కొత్తిమీర వేస్తే వేరే టేస్ట్ వస్తుంది, మారుతుంది. సో కొత్తిమీర అయితే అవసరం లేదు. కరివేపాకు, ఆనియన్స్ వేసాం కదా, సరిపోతుంది. ఇంకా పల్లీలు వేస్తే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం నాకు చెవు నొప్పి ఉంది, సో అందుకే నేను పల్లీలు యాడ్ చేస్తలేను. తగినంత వాటర్, మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దీన్నే సర్వపిండి అంటారు, గిన్నెప్ప అంటారు, అన్ని రకాలుగా అని అంటారు. సో ఇది తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదా. అసలుకే మన తెలంగాణ స్టైల్. చిన్నప్పుడు మా మమ్మీ ఎక్కువ చేస్తుండే. అది ఎలా అంటే మనం గిన్నెప్ప అంటే గిన్నెకు పెట్టాల్సిన అవసరం లేదు. అది చపాతీది ఉంటుంది కదా, చపాతీ కలిసే పెనం, దానికి పెడితేనే చాలా త్వరగా వస్తుంది. చేయడం ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. నేను చూపిస్తాను ఏ విధంగా చేయాలి అనేది. మొత్తం ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి ఫస్ట్ మనం. చూడం, మొత్తం కలుపుకున్నాం కదా, కొంచెం తీసుకోవాలి.
ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే అది గిన్నెలు ఉంటాయి కదా, దానికి పెడతారు. దానికి పెడితే చాలా కష్టమవుతుంది, తినేటప్పుడు చేతికి కూడా కాలుతుంది. సో మనకు అలాంటి రిస్క్ లేకుండా చపాతీ దాని మీద పెట్టుకుంటే అయిపోద్ది. కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇంకో ఆయిల్ కొంచెం ఇలా పెట్టేసి ఇలా చేయడమే. చూడండి, మొత్తం పెట్టేసాను కదా. ఇప్పుడు మధ్య మధ్యన కొంచెం చిన్న హోల్స్, 2 3 4 5 6 7 ఇలా చిన్న చిన్న హోల్ చేయాలి. అలా అయితే మొత్తం కాలుతుంది అన్నట్టు. ఓకేనా? ఒక 10 మినిట్స్లో మనకు వేడివేడిగా సర్వపిండి రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చాయ్లో అయితే సూపర్ ఉంటుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూపిస్తాను. ఒక 10 మినిట్స్లో మొత్తం మనకు రెడీ అయిపోతుంది. చూడండి, మనకు కొంచెం ఆయిల్ తక్కువ పడ్డది, కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు స్నాక్స్గా ఇవ్వచ్చు. ఇప్పుడు మా పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, సో వాళ్ళ కోసమే వేడి వేడిగా రెడీ చేస్తున్నా నేను. చూసారా ఎలా కాలిందో? ఇటు ఒక 2 మినిట్స్ ఉంచాలి. సో మనకు వేడి వేడి సర్వపిండి రెడీ అయిపోయింది. చూద్దాం టేస్ట్ చేసి, కానీ చాలా వేడిగా ఉందిగా, పిల్లలు వచ్చాక టేస్ట్ చేద్దాం. ఐషు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ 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 చెప్పు ఐషు.
బాయ్.